హలో అండి, మనం వారం రోజుల క్రితం కూరగాయల సంత నుంచి ఉల్లిపాయల పొట్టు అలాగే పాడైపోయిన కూరగాయలు ఇవన్నీ కూడా తీసుకొచ్చి కంపోస్ట్ లాగా చేశాను కదా ఈ కంటైనర్లో. అప్పుడు వీడియో కూడా పోస్ట్ చేశానండి. వారం రోజులకి అసలు ఎలా ఉంది ఏంటని చెప్పి అప్డేట్ని మీకు చూపిద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఒకసారి చూడండి, నిన్న కూడా మళ్ళీ కొంత కూరగాయలు వేస్ట్ అనేది తీసుకొచ్చాను అనమాట. లిక్విడ్ ఫర్టిలైజర్ కింద లాస్ట్ టైం ఏంటంటే ఎక్కువ మొత్తంలో వచ్చిందండి. కొంత ఉల్లిపాయ పొట్టునేమో నానబెట్టి లిక్విడ్ ఫర్టిలైజర్ కింద మొక్కలకి ఇచ్చాము. అలాగే కొంతేమో మనం కంపోస్ట్ లాగా చేసామన్నమాట. ఈసారి లిక్విడ్ ఫర్టిలైజర్ కింద ఇవ్వటానికి వారం అయిపోయింది, ఎలాగో ఇద్దామన్నా వర్షాలు అవి వస్తున్నాయండి. మళ్ళీ వర్షాలు పడేటప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ అలాంటివి రిజల్ట్ రావు కాబట్టి కంపోస్ట్ లాగా చేసేద్దామని చెప్పి చేస్తున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ ఇది మళ్ళీ చూపిస్తాను అనమాట. ఒకసారి చూడండి, వారానికి లాస్ట్ టైం ఏంటంటే దోసకాయలు అలాంటివి కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాము. అవే మొక్కలు అనమాట. ఆ విత్తనాలు మొక్కలు వచ్చాయి. ఒకసారి చూడండి ఎంత గుల్లగా వెళ్ళిపోతుందో. ఆ కంటైనర్ అయితే మాత్రం చాలా లైట్ వెయిట్గా ఉందండి. చూసారా, ఆల్మోస్ట్ కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది చక్కగా ఒకసారి మనం ఇలా అంటే ఒక వారం ఆగిన తర్వాత మనం ఇలా కలుపుకోవటం వల్ల ప్రాసెస్ అనేది ఇంకా స్పీడ్గా ఉంటుందండి. అయితే వర్షం పడేటప్పుడు మనం బయట ఉంచకూడదు అనమాట. ఒకవేళ ఉంచిన కంటైనర్ని పైన ఏదన్నా మూత వేసేసుకోవాలి. కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిందండి. పైన మనం మందంగా మట్టి మట్టితో కవర్ చేసేయటం వల్ల, కొంచెం మందంగా మట్టిని వేసి కప్పెట్టేయటం వల్ల పురుగులు కానీ వాసన ఏమి ఉండదన్నమాట. ఒకవేళ ఎక్కడన్నా ఒకటి రెండు పురుగులు కనపడినా ఏం కాదండి, అవి పోతాయి అన్నమాట. పైన మాత్రం మట్టితో కవర్ చేసేసుకోండి. మీకు చూపిద్దామని చెప్పి ఎలాగో కలుపుతున్నాను కదా అని చెప్పి చిన్న వీడియోలాగా పోస్ట్ చేస్తున్నాను. ఇలా కదిపాం కదా, ఇప్పుడు పైన మళ్ళీ మందంగా మట్టి వేసేసుకోవాలి. ఇంకంతే అండి. ఇంకా మనం కదపకపోయినా పర్వాలేదన్నమాట. నేను తర్వాత పైన ఏదన్నా మూత ఇలా పెట్టి కవర్ చేస్తాను వర్షం పడకుండా. అలాగే ఈ కిచెన్ వేస్ట్ కూడా వేయటం కోసం ఇక్కడ ఒక బకెట్ తీసుకున్నాను. అడుగున ఒక లేయరు మట్టి వేసుకోవాలి. అయితే ఇంట్లో మనం వంట చేసుకునేటప్పుడు వచ్చిన కూరగాయలు వేస్ట్ కూడా వేసుకోవచ్చు అనమాట. మధ్య మధ్యలో మట్టిని వేసుకోవటం వల్ల కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది స్పీడ్గా ఉంటుంది. కావాలనుకుంటే ఆనపకాయని చిన్న చిన్న ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. మొన్న నైట్ తెచ్చానండి, నిన్న ఊరు వెళ్ళాము, కుదరలేదనమాట. ఇంకా అడుగున లిక్విడ్ లాగా వచ్చేసింది అనమాట. ఇలా ఒక లేయర్ వేసుకుని మళ్ళీ కొంచెం మట్టిని వేసుకోవాలి. మనం కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ని ఇలా ఇంట్లో తయారు చేసుకోవటం వల్ల ఎరువులు అవి బయట నుంచి కొనుక్కునే అవసరం ఉండదండి. మనం కావాలనుకుంటే వీటిలోనే మొక్కలు కూడా కొత్త మొక్కలు పెట్టుకునేటప్పుడు కూడా మట్టిలో ఈ కంపోస్ట్ని కలిపేసుకోవచ్చు అనమాట. లైట్ వెయిట్గా ఉంటుంది, అలాగే సారవంతంగా కూడా ఉంటుంది అనమాట. మధ్యలో కూడా మనం ఎరువులు వేయవలసిన అవసరం లేదు. మన గార్డెన్లో సీక్రెట్ ఇదేనండి. అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా. ఒకవేళ ఏమైనా చీమలు అలాంటివి వస్తున్నాయనుకుంటే మీరు లక్ష్మణ్ రేఖని కానీ కొద్దిగా వేపిండిని కానీ చల్లుకుంటే సరిపోతుంది. పైన మాత్రం మందంగా మట్టిని వేసుకోవాలి. నెక్స్ట్ టైం ఏ రోజు మనం వంట చేసుకునేటప్పుడు వచ్చిన వేస్ట్ ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ దీనిపైన వేసి పైన మళ్ళీ మట్టితో కవర్ చేసేసుకోవచ్చు. దీన్ని కూడా ఇక్కడ పెట్టేద్దాం. ఇలా మట్టిలో పెట్టడం వల్ల లిక్విడ్స్ ఏమైనా వచ్చినా ఆ మట్టిలోకి వెళ్తాయండి. కావాలనుకుంటే మనం స్టాండ్ ఏదైనా ఏర్పాటు చేసుకుని ఏదైనా ఒక బౌల్లో కలెక్ట్ చేసుకుని కూడా మనం వాటర్లో డైల్యూట్ చేసుకుని మొక్కలకి ఇవ్వచ్చు. సమ్మర్లో అయితే కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది చాలా స్పీడ్గా ఉంటుందన్నమాట. కొంచెం వర్షాకాలం కాబట్టి స్లోగానే అవుతుంది. ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇంకొక వారం పది రోజులు ఆగి డైరెక్ట్గా కొంచెం పైన మట్టి వేసుకుని మొక్కలు పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఎలాగో చేస్తాను కదా అని చెప్పి చిన్న వీడియోలాగా షేర్ చేశాను. Thanks for watching.